One Ladies, ఇవాళ పదమూడు తారీఖు ఆగస్టు ఇరవై ఐదు.
Start sir.
మళ్ళీ మళ్ళీ పాతి ఇచ్చేస్తున్నారేమో అనుకుంటారు, అందుకే అలా చెప్తుంది లేడీస్. ఓకే, ఈవేళ మనం నవంబర్ రెండు నుంచి జరగబోయేటువంటి భారతదేశం తాలూకా మొత్తం నుంచి వచ్చిన లీడర్స్తో, హీరోలతో, మీతోటే జరగబోయే అద్భుతమైన మీటింగ్కి అన్నీ ఏర్పాటు చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు ఇలా తీసి మనం ఓ స్విమ్మింగ్ పూల్, వీటిల్లోనూ నాలుగు స్విమ్మింగ్ పూల్ ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు. పైనుంచి కూడా కిందకి జారొచ్చు, నాలుగు ఉన్నాయి. ఓకే, ఇది ఒకటి, అక్కడ కనిపించేది ఒకటి, దాని తర్వాత ఇంకో రెండు ఉన్నాయి, నాలుగు. అంటే హ్యాపీగా వారం రోజులు మీటింగ్ మీటింగ్లా చూసుకుంటాం. ఎక్కువగా మనం పెద్దగా టైం తీసుకోకుండా విషయం చెప్పేసుకోవడం, మనం మిగతా టైం అంతా హ్యాపీగా ఇవన్నీ మీరు ఎంజాయ్ చేయాల్సి ఉంటుంది. ప్రతిదానికి ఒక కొత్తగా దీన్ని ఇంకా నేను ఇందులో కాన్సెప్ట్ కూడా తీసుకొస్తున్నాను, చాలా బాగుంటుంది. ఓకే రెడీస్, కుమ్మేద్దాం.